Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే crispy onion pakodi తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ పకోడీని ఎంతో ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ పకోడీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? పిండి కలపడం కోసం బౌల్ని తీసుకుని అందులో జల్లెడను పెట్టి ఒక కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండిని వేసి పిండి మొత్తాన్ని జల్లెడ పట్టండి. పిండిని ఇలా జల్లెడ పట్టడం ద్వారా శనగపిండిలో ఏదైనా రవ్వ ఉంటే జల్లెడలోకి వచ్చేస్తుంది. ఇలా జల్లెడ పట్టుకున్న పిండిలోకి పొడవు ముక్కలుగా కట్ చేసిన ఐదు ఆనియన్స్ తరుగును వేయండి. అలాగే రౌండ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, సన్నగా కట్ చేసిన అరకప్పు కొత్తిమీర తరుగు, మూడు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం వేసి పిండి మొత్తాన్ని వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేస్తూ కలపండి. ఇలా ప్రెస్ చేస్తూ పిండిని కలపడం ద్వారా ఆనియన్లోని వాటర్ బయటికి వచ్చి పిండి చక్కగా కలుస్తుంది. పిండి ఇలా కలిసాక కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ గట్టిగా కాకుండా అలా అని లూజ్గా కూడా కాకుండా వీడియోలో చూపించిన విధంగా పిండిని కలుపుకోండి. పిండిని ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయ్యాక కలిపి పెట్టిన పిండిని పకోడీల్లా వేసుకోండి. పిండి మొత్తం ఇలా పకోడీల్లా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పకోడీలు మొత్తం వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే crispy onion pakodi రెడీ. ఇలా రెడీ అయిన పకోడీలను వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పక్కా కొలతలతో కప్ వైజ్ గా crispy onion pakodi ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. పకోడీ క్రిస్పీగా వచ్చిన సౌండ్ ని వీడియో లాస్ట్ లో యాడ్ చేస్తాను. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.